ఘనంగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో సేవలను మరింత విస్తృతం చేస్తుండగా దేశ విదేశాల్లో తమ శాఖల ద్వారా పేదలను ఆర్థికంగా ఆదుకున్నట్లు ఐవీఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గుప్తా తెలిపారు. శనివారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అధ్యక్షతన జరిగిన ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా వివిధ విభాగాల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, డీసీసీ అధ్యక్షులు తూముకుంట నర్సారెడ్డి, ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డితో కలిసి ఉప్పల శ్రీనివాస్ గుప్తా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతరం ఐవీఎఫ్ ఆర్యవైశ్యులకు అండగా ఉంటుందని, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సిద్దిపేట జిల్లా కమిటీ, యువజన కమిటీ, జిల్లా మహిళా committee, Gajwel Pragnapur committee, youth committee ప్రమాణ స్వీకార మహోత్సవం అనంతరం నిరుపేద ఆర్యవైశ్యులకు పది మందికి కుట్టు మిషన్లు, బియ్యం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐవీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పబ్బా చంద్రశేఖర్, కటకం శ్రీనివాస్, రాష్ట్ర యువజన అధ్యక్షుడు కట్టా రవికుమార్, ఐవీఎఫ్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు నేతి శ్రీనివాస్ గుప్తా, జిల్లా యువజన సంఘం అధ్యక్షుడు ఎన్సీ సంతోష్ గుప్తా, జిల్లా మహిళా అధ్యక్షురాలు కాసనగుట్టు స్వప్న గుప్తా, గజ్వేల్ శాఖ అధ్యక్షులు కైలాస ప్రభాకర్ గుప్తా, యువజన విభాగం అధ్యక్షులు కొమరవెల్లి శ్రవణ్ గుప్తా, ప్రధాన కార్యదర్శి మణిదీప్, మున్సిపల్ కౌన్సిలర్లు ఉప్పల మెట్టయ్య, అత్తెల్లి శ్రీనివాస్, ధార్మిక పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు వంగపల్లి అంజయ్యస్వామి, సిద్ది భిక్షపతి, వాసవి క్లబ్ అధ్యక్షులు జగ్గయ్యగారి శేఖర్, ఐఎంఏ గజ్వేల్ శాఖ అధ్యక్షులు డాక్టర్ లింగం, రాష్ట్ర నేతలు కొడిప్యాక నారాయణ, నంగునూరి సత్యనారాయణ, తోట భిక్షపతి, గోలి సంతోష్, ఐత సత్యనారాయణ, ప్రవీణ్, సంపత్, సంజయ్ గుప్తా, గుడాల రాధాకృష్ణ, సామా Sridhar, Brahmanapalli Bhikshapathi, Antunuri Sivakumar, friends for you association సభ్యులు, ఆర్యవైశ్య నాయకులు, యువకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి ఎక్కువ టైం తీసుకోను. అలాగే ముఖ్యంగా మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా అమ్మలు, అలాగే మా అన్నయ్యలు ప్రతి ఒక్కరు ఇంత దూరం వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు సిద్దిపేట జిల్లా విభాగానికి అలాగే హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పదవులు అంటే ఏదో మాకు ఏదో బొమ్మలు వచ్చినట్టు కాదు, నిజంగా ఇది ఒక బాధ్యత. ఈ బాధ్యతను ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా నెరవేరుస్తామని ఈ సభాముఖంగా మా కార్యవర్గ సభ్యులు కానీ మేము కానీ ప్రమాణం చేస్తున్నాము. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా ఉప్పల శ్రీనన్న గారికి, ఎందుకంటే ఉప్పల శ్రీనన్న ఏ ఏ సహాయం అడిగినా వెనుక ఫోన్ మనిషి. ఇప్పటి వరకు ఎన్నో సహాయ కార్యక్రమాలు ఆయన దాదాపు పన్నెండు వేల పుస్తకమంటలు వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే.
ఆ ఊరికే అందం. గుడి కట్టినా, బడి కట్టినా, అన్నదానం చేసినా, ప్రపంచంలో అమెరికాలో కావచ్చు, దుబాయ్లో కావచ్చు, ఎక్కడ గుడి కట్టినా కానీ వైశ్యులు చేయలేని ఏ గుడి కూడా కాదని చెప్పేసి ఆ వాసవి మాత ఆశీర్వాదంతో మనం రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో ఉన్నా కానీ మనం కింద పడి ఎప్పుడు కూడా చేయి దాపం, ఎప్పుడు కూడా మన చేయి పైననే ఉంటది తప్ప మన వైశ్య జాతికి తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది వైశ్యుల అమ్మవారు మనకు వాసవి మాత ఆశీర్వాదంతో వ్యాపార పరంగా, సామాజిక సేవ పరంగా అన్ని విధాలలో ముందుండేదే, అన్ని కులాలతోటి సంబంధాలు ఉండేదే పల్లెటూరులో ఒక వైశ్యుడు అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా దేశవ్యాప్తంగా పదహారు పదిహేడు కోట్ల మంది వైశ్యులు ఇవాళ మోడీ గవర్నమెంట్ కు సెవెంటీ పర్సెంట్ జిఎస్టి పరంగా, ఇన్కమ్ ట్యాక్స్ పరంగా ట్యాక్స్ కట్టేది రిలయన్స్ అంబానీ నుంచి, ఆధార్ నుంచి మొదలు పెడితే చిన్న కిరాణా షాపు వరకు కూడా మన వైశ్య బిడ్డనే అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది.